విశాఖ సాగరతీరంలో ఆటో ఎక్స్పో ఘనంగా ప్రారంభమైంది. సిఎంఆర్ విశ్వప్రియ ఫంక్షన్ హాల్ వద్ద ఉన్న పార్కింగ్ స్థలంలో 2 రోజుల పాటు ఎక్స్పో జరగనుంది. నగర పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి ఎక్స్పోకు ప్రారంభించారు. సుమారు 20 కార్లు, బైకుల డీలర్లు తమ ఉత్పత్తులను ప్రదర్శనకు పెట్టారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ ఢిల్లీ, ముంబై, చెన్నై, బెంగళూరు వంటి నగరాల్లో జరిగే ఈ ఎక్స్పోను గత 10 ఏళ్లుగా విశాఖలో విజయవంతంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. రేస్ ఈవెంట్ మేనేజర్ దాడి రవికుమార్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ఎక్స్పో వాహన కొనుగోలుదారులకు ఎంతో ఉపయోగకరమని, బీచ్ రోడ్లో ఒకే చోట అన్ని కంపెనీల వాహనాలను చూసి ప్రత్యేక ఆఫర్లు పొందే అవకాశం లభిస్తుందని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం జీఎస్టీ రేటు తగ్గించడంతో వాహన ధరలు కూడా గణనీయంగా తగ్గాయని, రానున్న దసరా సందర్భంగా కొత్త వాహనాలు కొనదలుచుకున్న వారికి ఈ ఎక్స్పో మేలు చేస్తుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో AP tours and travels association అధ్యక్షులు కన్నెగంటి విజయ్ మోహన్, జాతీయ జర్నలిస్టుల సంఘం అధ్యక్షులు గంట్ల శ్రీనుబాబు, హాలిడే వరల్డ్ ప్రతినిధి చిట్టిమిరెడ్డి గోపి, పలు కంపెనీల జీఎంలు, సీఈఓలు, సేల్స్ హెడ్లు పాల్గొన్నారు.
ఆటో ఎక్స్పో మొదలు చేయడం జరిగింది, మొదలైంది. The mister Ravikumar race company తరపున ఇది ఆర్గనైజ్ చేస్తున్నారండి. ఈరోజు రేపు 2 రోజులు ఈ ఆటో ఎక్స్పో జరుగుతుంది. మన అందరికీ తెలుసు, 22 సెప్టెంబర్ నుండి GST petrol and diesel vehicles మీద తగ్గిపోతుంది. ఆల్రెడీ కొన్ని కంపెనీస్ ప్రైస్ తగ్గించారండి. ఇంకా కొన్ని కంపెనీస్ 22 నుండి తగ్గిస్తారండి. సో నేను ఇప్పుడు ఈ 20 కంపెనీస్ ఇక్కడ vehicles, both two wheelers and four wheelers ఇక్కడ డిస్ప్లే చేశారండి. మంచి ఆఫర్స్ ఉన్నాయి, నేను చూశాను. తర్వాత జిఎస్టీ పోయిన తర్వాత ఎంత ప్రైస్ వస్తుంది, దాని మీద కొన్ని కంపెనీస్ అదనంగా దసరా డిస్కౌంట్ కూడా ఇస్తున్నారండి. సో ఇది ఒక మంచి అవకాశం. ఎవరైనా టూ వీలర్ కానీ ఫోర్ వీలర్ కానీ కొనాలంటే ఇక్కడికి వచ్చి ఈ ఆఫర్స్ అవైల్ చేసుకోవచ్చు. ఇక్కడ ముఖ్యమైన విషయం అంటే మనం ఈరోజు ప్రయాణం చేసేటప్పుడు సేఫ్టీ గురించి ఆలోచిస్తాం. సో ఇక్కడ ఉన్న వెహికల్స్ చూస్తే కొత్త కొత్త సేఫ్టీ ఫీచర్స్ వాళ్ళు అందులో ఇన్కార్పొరేట్ చేశారండి. కాబట్టి సేఫ్టీ ఫీచర్స్ కూడిన వెహికల్స్ మీద ఫోకస్ చేస్తే బాగుంటుంది. ఎయిర్ బ్యాగ్స్ లాంటివి, ప్రతి సీట్లో సీట్ బెల్ట్స్ ఉంటాయి. సిమిలర్లీ మన దేశంలో ఫ్యూచర్లో పెట్రోల్ డీజిల్ కంటే ఈవీ వెహికల్స్ ఎక్కువ మనకు కనిపిస్తాయి. సో ఇక్కడ ఈవీ వెహికల్స్ కూడా చూస్తే మంచి కలెక్షన్ ఉంది.
మంచి ఫీచర్స్ ఉన్నాయి. ఈరోజు మన వైజాగ్ నగరంలో చూస్తే కూడా దాదాపు 10, 13, 14 ఈవీ బ్యాటరీ ఛార్జింగ్ స్టేషన్స్ ఉన్నాయి. ఇంకా కొత్తగా ఛార్జింగ్ స్టేషన్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ఈవీస్ కూడా కొంటే ఫ్యూచర్ కోసం బాగుంటుందని మేము అనుకుంటున్నాం. మన దేశంలో ఆటోమొబైల్ ఇండస్ట్రీ ఫ్యూచర్ చూస్తే ప్రతి సంవత్సరం సేల్స్ పెరుగుతున్నాయి. మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం 2030, 2030 లోపల 75 మిలియన్, 75 మిలియన్ యూనిట్స్ సేల్ అవుతాయని ఒక ఎస్టిమేట్. కాబట్టి ఆటో కంపెనీస్ డెఫినెట్గా రోజు రోజు వాళ్ళకు ప్రాఫిట్ వస్తుందని నేను భావిస్తున్నా. కొత్త ఫీచర్స్ తెప్పించగలిగితే, అది సరిగ్గా ప్రమోట్ చేయగలిగితే బాగుంటుంది. పబ్లిక్కి కూడా బెనిఫిట్స్ వస్తాయి, కంపెనీలో పనిచేస్తున్న అందరూ కూడా బెనిఫిట్ పొందుతారు. సో ఫైనల్గా ఒకే మాట, రండి, కొనండి, కానీ ప్రయాణం చేసేటప్పుడు మోటార్ వెహికల్ యాక్ట్ ప్రొవిజన్స్ పాటించండి. మీ సేఫ్టీ చాలా ముఖ్యం. మీరు క్షేమంగా ఇంటికి చేరిపోవాలి, అది ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. వైజాగ్లో ప్రయాణం చేసేటప్పుడు మీకు ఎటువంటి ఇబ్బంది ఉంటే Vizag CP contact number, personal contact number 7995095799 contact చేయండి. నేను వైజాగ్ సిటిజన్స్ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, వెహికల్ కొనాలంటే ఈ ఆటో ఎక్స్పోకి ఖచ్చితంగా మీరు రావాలి, వచ్చి చూసి నిర్ణయం తీసుకోవాలి.